Hi friends, welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ అన్నమాట. నాకైతే very very special and important. మీరు చూస్తే మీరు కూడా అదే అంటారు. ఈ వీడియోని ఫుల్గా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. మీకు ఒక ఐడియా ఇచ్చినట్టు అవుతుంది ఈ వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రేమ్ అంతా చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుందో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈలోగా నేను ఈ విషయం చెప్తాను. ఈ ఫ్రేమ్ అయితే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. ఇది కారులోని బ్యాక్ సీట్ అనమాట. కారులో మనం కూర్చుంటాం కదా, మూడు సీట్లు ఉంటాయి కదా బ్యాక్న, ఆ seat without sheet, without sponge back seat అయితే ఇలా ఉంటుంది. ఇది లోపల ఉన్న స్కెల్టన్ అని చెప్పుకోవచ్చు. ఫుల్ ఐరన్తో ఉంటుంది. మనం కూర్చుంటాం కదా, కూర్చొని బ్యాక్ అని జారబెడతాం కదా, మొత్తం ఆ సీట్ అనమాట. స్పాంజ్ లేకుండా షీట్ లేకుండా ఇది అలా పడి ఉండడం మా కంటపడింది. మా వారైతే తీసుకొచ్చారు. మా వారికి ఒక ఐడియా వచ్చి తీసుకొచ్చారు. ఇది ఆయన ఒక వస్తువుగా మార్చుదాం అనుకున్నారు. కానీ మనకి కూడా ఐడియాలు వస్తాయి కదా. నాకు వచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను నేను. ఏం లేదండి, అది చూడగానే నాకైతే మొక్కలకి స్టాండ్ లాగా చేయాలని అనిపించింది. మనకి అన్నిటికన్నా ఇష్టమైనది మొక్కలు కదా, ఆ మొక్కలకి స్టాండ్గా బాగా ఉపయోగపడతాయి అని అనిపించింది. ఈ ఐడియా ఎలాగుందో చివరి వరకు చూసి కమెంట్ చేయండి. వేలకు వేలు పెట్టి కుండీలు పెట్టుకోవడానికి మనం స్టాండ్లు కొంటూ ఉంటాం. అవి చూస్తేనే తెలుస్తుంది ఫుల్ స్ట్రాంగ్ కాదని. కానీ జీరో cost అనమాట. జీరో కాస్ట్తో చాలా స్ట్రాంగ్. ఇంకెంత స్ట్రాంగ్ అంటే మనం కూర్చునే అంత, మనం నిలబడినా, మనం కూర్చున్నా సరే ఏమాత్రం వంగకుండా స్ట్రాంగ్గా ఉండే స్టాండ్స్ అనమాట. నా మొక్కల కోసం రెడీ అవుతున్నాయి. వాటికి చాలా పని ఉందని కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్తున్నాము. ఆల్రెడీ దీన్ని శాండ్ పేపర్తో కొట్టి నీళ్లతో వాష్ చేయడం జరిగింది, పక్కన పెట్టాము. ఆ తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయడం, మళ్ళా రెస్ట్ పెట్టేయడం అలా జరిగింది. మొత్తానికి అయితే ఇంకా ఎందుకైతే తీసుకొచ్చామో పని చేయాలని అనుకున్నాను నేనైతే. కింద అడుగు భాగం ఫ్లోర్కి టచ్ అవుతుంది అనమాట. మనం కుండీలు అయ్యి పెట్టినప్పుడు అడుగు భాగంలో చీపురు వెళ్ళడానికి, కడుక్కోవడానికి కంఫర్ట్గా ఉండేటట్లు ఇలాగా కోళ్ళలాగా నాలుగు వైపులా నాలుగు కోళ్ళలాగా పెడుతున్నాము. ఒక ఫ్రేమ్కి అయితే ఊసలు వెల్డింగ్ చేయించాము. వేరొక దానికైతే ఇంట్లోనే ఉన్నాయి స్క్వేర్ టైపు రాడ్స్ అనమాట. ఆ రాడ్స్ని కట్ చేసి వెల్డింగ్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్రేమ్ అయితే కొంచెం క్రాస్గా ఉందన్నమాట. అంటే కుండీ పెడితే ఒరిగిపోయేటట్లు ఉంది. దానికి ఎలా అంటే ఫ్రంట్ భాగంలో త్రీ ఇంచెస్ గొట్టాలు కట్ చేశారు, బ్యాక్ సైడ్ టూ ఇంచెస్ గొట్టాలు కట్ చేశారనమాట. అప్పుడు ఈక్వల్గా లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు వెల్డింగ్ చేస్తున్నారు.
ఇలా నాలుగు వైపులా నిలబడడానికి, కింద చీపురుతో కడుక్కోవడానికి, కంఫర్ట్గా తుడుచుకోవడానికి ఇలా వెల్డింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్రేమ్ అయితే మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉందన్నమాట. ఆ గ్యాప్ వల్ల మనం కుండీలు పెడితే కిందకి దిగిపోతాయి, ఈ స్టాండ్ మీద బేస్ అవ్వదు కదా. దానికి నాకు ఐడియా వచ్చింది, ఊసలు వెల్డింగ్ చేస్తున్నాము. దానిపైన వన్ ఫీట్ సైజు ఊసలు ఇలా వెల్డింగ్ చేస్తే అప్పుడు మనం పాట్ పెట్టినప్పుడు అవి బేస్ అవుతాయి కదా. ఈ ఊసలు కూడా కొన్నవి కాదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేస్ట్గా పడి ఉన్న ఊసల్ని నేను తెచ్చుకోవడం జరిగింది ఈ ఐడియాతోని. వాటిని వెల్డింగ్ చేస్తున్నాము. పెద్ద కుండీలు మనం పెట్టుకోవచ్చు, లేకపోతే గ్రో బ్యాగ్స్ కూడా పెట్టుకోవచ్చు. అట్ the same time చిన్న చిన్న కుండీలు కూడా, అంటే అరచేయంత అడుగు భాగంలో బేస్ ఉంటుంది కదా, ఆ సైజు కుండీలను కూడా మనం దీని మీద పెట్టుకోవచ్చు అనమాట. అలా ఉండేటట్లు ఈ వెల్డింగ్ చేయించడం జరుగుతుంది. వెల్డింగ్ చేసేవారు కూడా చాలా ఆశ్చర్యపోయారు, వేరే ఊరి నుంచి ఈ సన్నటి ఊసలు తీసుకొచ్చారా అని. అంటే వేస్ట్గా ఉన్న మన వస్తువులు ముందు యూజ్ చేసుకుంటే తర్వాత మనం కొనుక్కోవచ్చు. ఇంట్లో ఎన్నో వస్తువులు పనికొచ్చేవే కానీ మనం యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాంటివి ఫస్ట్ యూజ్ చేసుకుంటే తర్వాత మనకి ఇంకా అవసరమైనప్పుడు కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు. నాకైతే ఈ స్టాండ్ తయారు చేస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక పనికిరాని వస్తువును పనికొచ్చే విధంగా, అది కూడా వెరీ స్ట్రాంగ్గా మనకు ఉపయోగపడుతుంది. వెల్డింగ్ అయిన తర్వాత చక్కగా ఫ్రేమ్లో ఎలా ఉందో చూసారు కదా. ఈ వెల్డింగ్ చేసిన తర్వాత చక్కగా ఈ సైజు పరుపు చేయించుకొని చిన్న సైజు దివాన్లాగా సెట్ చేసి పిల్లలు కూర్చోవడానికి యూజ్ చేస్తే ఎంత బాగుంటుందో అని అనిపించింది. కానీ ఫస్ట్ మొక్కలకి యూజ్ చేసేయాలి అర్జెంటుగా. ఇంకా ఇంట్లో అయితే బ్లూ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది పెయింట్, అవన్నీ వెయ్యాలని అనిపించలేదు. ఎందుకో చెర్రీ రెడ్ నేను తెప్పించుకున్నాను. చెర్రీ రెడ్ తీసుకొచ్చి పెయింట్ ఇంట్లోనే వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ చెర్రీ రెడ్ అనేది కొంచెం దగ్గర దగ్గర మెరూన్ కలర్లో ఉంది. ఈ పెయింట్ అయితే వేసిన తర్వాత ఖచ్చితంగా వన్ డే తీసుకుంది ఆరటానికి. మన ఇంట్లో మన చేత్తో మనం తయారు చేసుకున్న హెవీ స్టాండ్ అన్నమాట ఈ మొక్కల స్టాండ్. టూ కోటింగ్స్ అయిన తర్వాత మన స్టాండ్ అయితే రెడీ అయింది. నేను ఒక ఫ్రేమ్ చేయడానికే నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే దీనిని శాండ్ పేపర్తో మరలా దీనికి పట్టిన రెస్ట్ అంతా మరలా క్లీన్ చేసి, చాకులతో క్లీన్ చేసి, వాష్ చేసి, డ్రై చేసి, పెయింట్ వేసి, ఈ ప్రాసెస్ అంతా చేయడానికి త్రీ డేస్ పట్టింది.
ప్రతి మొక్కను మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ చూపించింది అల్లం మొక్క, ఆ తర్వాత తులసి మొక్క పెట్టాను, తర్వాత ఇది క్రాటన్ మొక్క. ఈ మొక్కల్లో సగం మొక్కలు కూడా వేస్ట్ కవర్లో వేసినవే. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇది కనకాంబరం మొక్క. ఇది కూడా టెన్ కేజీస్ రైస్ బ్యాగ్లో పెట్టిన మొక్కే. నెక్స్ట్ వచ్చి క్రాటన్ మొక్క. ఈ క్రాటన్ మొక్క చూడండి, ఇది కూడా వేస్ట్ డబ్బా, అది కూడా అరచేయంత లేని డబ్బాలో మూడు మొక్కలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇది బటర్ఫ్లై ప్లాంట్ అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. ఇది చాలా చిన్న కుండీలో నేను పెంచుతున్న మొక్క. నెక్స్ట్ వచ్చి హిల్స్ ప్లాంట్, ఇది నాకు ఇష్టమైన మొక్క. చూస్తున్నారు కదా, ఇలా పది మొక్కలు పది మొక్కలు ఈ స్టాండ్ మీద పెట్టడం జరిగింది. చివరగా రోజ్ ప్లాంట్. ఇలా మీరు చూస్తే టెన్ ప్లాంట్స్ దీని మీద పెట్టడం జరిగింది. ఇంకా ప్లేస్ ఉంది, కానీ ఫ్రేమ్ మీకు కనిపించాలి అని నేను ఇంకా పెట్టలేదు. మరో మూడు నాలుగు మొక్కలు కూడా ఈజీగా పెట్టచ్చు. ఇక్కడ ఈ కార్నర్లో ఒకటి రెండు మొక్కలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ సెంటర్లో కూడా ఒక మొక్క పెట్టవచ్చు. ఈ చివర కూడా రెండు మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలా ఇప్పుడు పది మొక్కలు పెడితే ఇంకో నాలుగు మొక్కలు కానీ మూడు మొక్కలు కానీ పడతాయి. పదమూడు మొక్కలు పట్టే స్టాండ్ మనం తయారు చేసామంటే నిజంగా ఆసం కదా. మరి ఈ స్టాండ్ చూసాక మీకేమనిపిస్తుందో కమెంట్ ద్వారా తప్పకుండా షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి ఎవరికైనా సరే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.